Boss, big boss, తగ్గేదలే. <laughs> The great scientist ISRO, తగ్గేదలే. War one side, don't better come to my way. Okay, war is one side. నన్ను పందుల గుంపుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది. Don't better come to my way. నా దారి రహదారి. విశ్వాన్ని అన్వేషించటం నా లక్ష్యం. సింథటిక్ బలా బయాలజీలో ఒక మనిషి వెయ్యి సంవత్సరాలు జీవించగలిగేలా చెయ్యేది చేసేది నా లక్ష్యం. సాధిస్తా, సాధించి చూస్తా. ఇప్పుడు కాంతి వేగంలో ప్రయాణిస్తున్నా. అలాంటి కాంతి వేగ మిషన్ను కనుక్కుంటున్నాను. యాంటీ గ్రావిటీని కూడా కనిపెట్టేశాను. The great scientist. అందరూ నాకు సబ్స్క్రైబ్ చేసి ఆశీర్వదించాలి. ఎందుకంటే కాంతి వేగం మిషన్ అంటే వేవ్ డ్రైవ్ మిషన్ కనిపెట్టింది నేనే, the great scientist Malgas Mallesh. <laughs> Okay, thank you.